జిల్లా ఎస్పీ గారి మేడం అని స్థాయి మేడమ్ గారు ప్రకారం మా కావాలి డిఎస్పీ గారు ప్రకారం రాబోయే దీపావళి పండుగ సందర్భంగా మా ఇంటి పోలీస్ పోలీసు వారికి తెలియపరిస్థితి అనుమతులు లేకుండా ఎక్కడ కానీ ఈ క్రాకర్స్ తీసుకురావడం కానీ వాటిని స్టోర్ చేయడం కానీ ఎక్కడ భద్రపరుచుకోవడం కానీ రవాణా చేయడం కానీ జరగకూడదు అలా జరిగిన వాళ్ళ పరంగా చట్టపరంగా క్రిమినల్ కేసులు కట్టారు అలాగే నిర్దేశించిన ఎక్కడైతే నిర్దేశించారో ఆ ప్లేస్ లో మాత్రమే ఈ టెంపరీ కూడా లైసెన్స్ కలిగిన వాళ్ళు మాత్రమే అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని శాండ్ కానీ ఇసుక గానీ ఇంకా పైరేస్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఇవన్నీ తీసుకుని నిర్దేశించిన ప్రదేశంలోనే ఒక షాప్ ఇంకో షాప్ మధ్య గ్యాప్ పెట్టుకొని అట్లా సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని మాత్రమే అది దూరంగా పెట్టుకోవాలి అలాగే ఎవరైతే వాళ్ళకి పలానా షాప్ ఎంతైతే నిర్దేశించారో అంతవరకు మాత్రమే మెట్టుగా చదువుకోవాలి ఎక్కువ మోతాదులో మెట్లు కానీ తీసుకొని వస్తే మా దృష్టికి వచ్చిన ఎడలా మేము వాళ్ళకి చట్టకరీ చర్యలు తీసుకుంటాము అలాగే ఉండి ప్రజలు మేము దీపాలు తెలియజేది ఈ ఫైర్ క్రాకర్స్ కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే పిల్లలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి దగ్గర దగ్గర దగ్గరుండి వాళ్ళతో కాల్చడం కానీ ఉండి కాల్చాలి ఎటువంటి ఇబ్బంది లేకుండా సుఖంతో హ్యాపీగా చేసుకోవాలని ఉండి ప్రజలు 그 i Polis w a r d